నోరి దత్తాత్రేయుడు గారు క్యాన్సర్లో ప్రపంచ ప్రఖ్యాత వైద్యుడు. ఆయన జీవిత చరిత్ర ఆయనే వ్రాసుకున్నారు. మీరు ఆ గ్రంథం చదివితే ఆశ్చర్యపోతారు. ఆయన ఎంత కష్టపడి చదువుకున్నారు అన్నదానికి ఆయన బాల్యం గురించి ఆయన ఒక పారాగ్రాఫ్ రాసి చివర ఒక మాట రాశారు. ఏ విద్యార్థి జీవితంలో బాల్యము ఇట్లా గడవకుండుగాక అని వ్రాశారు. అంత కష్టాలు పడ్డారు. ఎందుకనంటే మచిలీపట్నంలో ఆయన చదువుకునే రోజుల్లో వంట చేసుకోవడానికి కావలసిన పుల్లల మోపులు సైకిల్ మీద కట్టుకుని తొక్కుకొచ్చేవారు. రంపపు పొట్టు బస్తాలు మోసుకొచ్చారు, బొగ్గుల బస్తాలు మోసుకొచ్చారు. సైకిల్ మీద ఇవన్నీ తీసుకొచ్చేవారు. ఎంత పేదరికం అంటే దుకాణానికి వెళ్ళి ఆ దుకాణం యజమాని ఈయన చూడగానే పెద్ద పెద్ద కేకలు వేసేవాడు, మళ్ళీ అరువు కోసం వచ్చావా అని. అలాగే నిలబడి డబ్బు పెట్టి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కొనుక్కు వెళ్ళిపోతుంటే ఓర్పుతో అలాగే నిలబడితే అన్ని తిట్లు తిని ఆఖరికి ఆ కొట్టు యజమాని ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తారు మీ పెద్దవాళ్ళు అని గద్దించి ఆ సరుకులు ఇస్తే అతను డబ్బులు ఇచ్చే వాళ్ళకి ముందు కట్టి ఈయనకి ఎప్పుడో కట్టి అన్ని నిందలు వేసి ఆ సరుకులు ఇస్తే ఆ సరుకులన్నీ పట్టుకుని ఇంటికి వచ్చేవారు. ఎన్ని కష్టాలు పడి ఆయన వృద్ధిలోకి వచ్చారో, ఎంత సమున్నత స్థాయికి వెళ్ళారో, ఎంత ప్రపంచ ప్రఖ్యాత వైద్యుడయ్యారో, పద్మశ్రీ అవార్డు గ్రహీత అయ్యారో చదివితే ఇది కదా ఓర్పు అంటే, ఇది కదా పట్టుదలంటే.